మహిళల కోసం, మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కోసం మేము ఇందిరా పార్క్లో ధర్నా చేస్తే ప్రభుత్వం నుంచి అనేక మంది నా మీద దాడి చేసిండ్రు. మీరు అబద్ధాలు ఆడుతున్నారు, మేము మహిళలకు ఉద్యోగాలు ఇస్తున్నాం, మహిళలకు నష్టం జరగలే అని మాట్లాడిండ్రు. స్వయంగా ముఖ్యమంత్రి గారే నలభై ఏడు శాతం ఇచ్చినామని చెప్పి మాట్లాడిండ్రు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇప్పటికన్నా అబద్ధాలు చెప్పుకొని మా- చెప్పడం మానండి. అబద్ధాలు చెప్పి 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 కొంతమంది ప్రజలు నాగం పట్టించి కన్ఫ్యూజన్లో ఒక్క శాతం ఎక్కువ ఓట్లతో మీరు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత డిపార్ట్మెంట్ వైజ్గా మీరు డేటా ఇవ్వండి. మీరు చూడండి, తప్పులు చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు గురుకులాల్లో ఎనభై ఐదు శాతం మంది మహిళలకు ఉండాలని జీవో ఇచ్చి వారు ఆనాడు నోటిఫికేషన్ వేసిండ్రు. మీరు వచ్చినాక ఆ నోటిఫికేషన్ తీసేస్తే ఇవాళ అరవై మూడు అరవై నాలుగు శాతం మంది కూడా గురుకులాల్లో ఆడబిడ్డలకు ఉద్యోగాలు లేవు. స్టాఫ్ నర్సుల విషయం చెప్తున్నారు మీరు. నర్సులు ఎప్పుడైనా మీకు తెలుసు, తొంభై శాతం మహిళలే ఉంటారు. దానిలో రిజర్వేషన్ ఏముండదు, వారికి ఉండే సేవా తత్పరతతోని తొంభై శాతం. అది కూడా ఇందులో కలిపేసి మొత్తం లెక్కలను ఆగమాగం చేసి మే- మనము బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలలో నలభై ఏడు శాతం ఆడవాళ్ళకి ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇది శుద్ధ తప్పు. డిపార్ట్మెంట్ వైజ్గా మేము మళ్ళా సోషల్ మీడియా ద్వారా కూడా మీకు షేర్ చేస్తాం. ఒక్కొక్క డిపార్ట్మెంట్ చూస్తే కేవలం మహిళలకు వచ్చింది పంతొమ్మిది శాతం, పన్నెండు శాతం, ఇరవై శాతం మాత్రమే. మీరు గురుకులాల మొత్తం అపాయింట్మెంట్లు, నర్సుల అపాయింట్మెంట్లు కలిపి ప్రజలను, ఉద్యోగస్తులను, విద్యార్థులను కన్ఫ్యూజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లా చేయవద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం.